ఎగ్జిస్టింగ్ డ్రైనేజ్ రోడ్లు ఉన్న కాలనీలకు కొంత తక్కువ వచ్చింది డబ్బు. అసలు ఏం లేని ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేని కాలనీలు ఉన్నాయి కదా కొత్తగా ఫామ్ అయితే. ఇప్పుడు అర్బనైజేషన్ అవుతుంది కాబట్టి టౌన్ కూడా ఏమైతుంది, ఎక్స్పాండ్ అవుతుంది. ఎక్స్పాండ్ అయినప్పుడు కొంత చెప్పాల్సి వస్తుంది నేను, ఎందుకంటే నీకు వాళ్ళు కాబట్టి. కాబట్టి ఈ రివ్యూ పెట్టినాక ఇది తీసుకొని దీని మీద మీరు ఒకసారి వాళ్ళతో టచ్ ఉండాలి. టైం లేదు, ఎన్ని రోజులు ఇప్పుడు ఎంత what is the next?
దగ్గర పంతొమ్మిది కోట్ల.
పైసలు వస్తేనే కూర్చుంటా అది.
వార్డ్ నెంబర్ టూలో one fifty lakhs, ward number త్రీలో one fifty lakhs, ward number ఫోర్లో one thirty lakhs, ward number ఫైవ్లో one fifty lakhs, ward number సిక్స్లో ఫిఫ్టీ ల్యాక్స్, వార్డ్ నెంబర్ సెవెన్లో ఫార్టీ ల్యాక్స్, వార్డ్ నెంబర్ ఎయిట్లో హండ్రెడ్ ల్యాక్స్, వార్డ్ నెంబర్ నైన్లో forty five lakhs, ward number టెన్లో ఫిఫ్టీ ల్యాక్స్, వార్డ్ నెంబర్ లెవెన్లో థర్టీ ల్యాక్స్, వార్డ్ నెంబర్ ట్వెల్వ్లో thirty five lakhs, ward number థర్టీన్లో twenty five lakhs, ward number ఫోర్టీన్లో twenty five lakhs, ward number ఫిఫ్టీన్లో forty five lakhs, ward number సిక్స్టీన్లో twenty five lakhs, ward number సెవెంటీన్లో ఫిఫ్టీ ల్యాక్స్, వార్డ్ నెంబర్ ఎయిటీన్లో ఫిఫ్టీ ల్యాక్స్, వార్డ్ నెంబర్ నైన్టీన్లో థర్టీ ల్యాక్స్, వార్డ్ నెంబర్ ట్వంటీలో twenty eight lakhs, ward number twenty వన్లో thirty five lakhs, ward number twenty టూలో fifty lakhs, ward number twenty త్రీలో fifty lakhs, ward number twenty ఫోర్లో thirty five lakhs, ward number twenty ఫైవ్లో twenty five lakhs, ward number six twenty సిక్స్లో twenty nine lakhs, ward number twenty సెవెన్లో twenty eight lakhs, ward number twenty ఎయిట్లో thirty five lakhs, ward number twenty నైన్లో థర్టీ ల్యాక్స్, వార్డ్ నెంబర్ థర్టీలో థర్టీ ల్యాక్స్. ఒకటి మన నెహ్రూ పార్క్ నుంచి హైదరాబాద్ పోయే బైపాస్ సిక్స్టీ ఫీట్ రోడ్ కోసం టూ క్రోర్స్ పెట్టున్నాం. ఒకటి అమ్మబాయి టెంపుల్ దగ్గర అమ్మబాయి అమ్మబాయి టెంపుల్ దగ్గర చిన్న డ్రైన్ కోసం ట్వంటీ ల్యాక్స్.
మాకు ఈజీ ఉంటుంది అట్లా చెప్పడం. కాబట్టి నెక్స్ట్ టైం నుంచి whatever you take public representatives opinion also, because what happens is that will be more connectivity వస్తుంది. మీరు చేసే పనికి ఇంకెక్కువ మీరు సమస్యలు మీ దృష్టిలో చూసినా ఒక తీరుగా చూస్తారు, వాళ్ళ దృష్టిలో చూసినా ఒక తీరుగా చూస్తారు. ఎండ్ ఆఫ్ the day ఎవడన్నా పర్సనలైజ్ చేసుకొని బెనిఫిట్ చేద్దామంటే I don't encourage. But మంచి జరుగుతుందంటే మీకు ఒక థాట్ ప్రాసెస్ పెరుగుతుంది. మీ ఆలోచనకి వాళ్ళ ఆలోచనకు కలిస్తే మంచి ఆలోచన వస్తుంది. కొన్నిసార్లు అవన్నీ బ్లైండ్ స్పాట్స్ అయిపోతాయి. మీకు ఏమైపోద్ది అంటే మీరు ఆలోచించేదేమో, మీరు మీరు your educated, మీకున్న ఆలోచన వేరు ఉంటుంది, మీకున్న బడ్జెట్ వాళ్ళకుంది కాబట్టి ఆ రెండు కలిపినప్పుడు ఏమైందంటే వాళ్ళకు కూడా ఫుల్ నాలెడ్జ్ ఉంది అంటలేను, కాకపోతే రెండు కలిపినప్పుడు ఏమైందంటే క్లబ్బింగ్ చేసినప్పుడు మంచి థాట్ ప్రాసెస్ పెరుగుతుంది. నెక్స్ట్ టైం అయినప్పుడు ఎందుకంటే it's too late. ఇప్పుడు కూడా ఏమన్నా ఒకటి రెండు ఏమన్నా మీ దగ్గర నిజంగానే అల్టిమేట్ ఏమన్నా ఉంటేనే మళ్ళీ వినండి వాళ్ళు. జనగాం ఉంది, మనం మన చుట్టుపక్కల ఏం డెవలప్మెంట్ అవుతుంది, మనం దాంట్లో భాగస్వాములు కావాలి, దాంట్లో నిలబడాలి కదా. నేనైనా మీరైనా ఎవరికైనా ఇది బాధ్యత కాబట్టి దాన్ని తెలుసుకోవాలి. ఏదైనా కానీ డెవలప్మెంట్లో మీరు భాగస్వాములు ఉండాలి ప్రజాప్రతినిధులు. లేకపోతే ఏమైపోతుందంటే మీకు ఈ డెవలప్మెంట్కి సంబంధమే లేనట్టు అయితే రేపు ఏమని పోతావు జనం మధ్యకి మీరు?
జన మధ్యాహ్నం నీ ప్రాధాన్యత ఉంది, ఈ రోడ్డు వేసిండ్రు అనుకోండి, మీకు ఈ రోడ్డు వేసినట్టే తెలియదు, ఏమో రోడ్డు వేస్తున్నట్టు అంటే ఆ నవ్వుతాడు మీ నుంచి. కాబట్టి మీరు ఇన్వాల్వ్ కావాలి, అధికారులతో ఎప్పుడు సంప్రదింపులు ఉండండి. అప్పుడు అధికారులతో సంప్రదింపులు ఉంటే వాళ్ళు కూడా మీతో షేర్ చేసుకుంటారు ఇన్ఫర్మేషన్. మనకు వాళ్ళ గ్యాప్ ఉండదు, మనం ఎప్పుడు వాళ్ళతో క్లోజ్ ఉంటేనే ఇన్ఫర్మేషన్ షేరింగ్ ఉంటుంది, డెవలప్మెంట్కి ఒక నిజంగా ప్రాధాన్యత ఉంటుంది. లేకపోతే వాళ్ళు ఏదో వాళ్ళు ఏం చేస్తారు పాపం, వాళ్ళు వాళ్ళ ఉద్యోగం ప్రకారం వాళ్ళు పోయి పని చేస్తుంటారు. మీకు చెప్పాలని రూల్ లేదు వాళ్ళ దగ్గర బుక్లో, మీరు పోయి అడిగితేనే చెప్తారు వాళ్ళు. ఇప్పుడు నేను నేను నా అంతలో నేనే వచ్చిన, వాళ్ళు నన్ను పిలవలే. నేను ఎందుకు వచ్చినా అంటే మన డెవలప్మెంట్ అవుతున్నప్పుడు మనకి ఇక్కడ ఏదో భాగస్వామ్యం ఏం జరుగుతుంది, మన మన సైడ్ నుంచి ఏమైనా ఐడియా ఉండాలని ఏం చేస్తున్నాను, అందుకని వచ్చిన. Thank you very much sir.
M P గారు ఎంపీ గారు ఏమొద్దు కాదు, ఒక్క నిమిషం ఆగండి.
M P గారు అన్న, నేనేమంటున్నా తర్వాత మీరు గుంపుగా కాకుండా అధికారులను మీరు ఈరోజు మధ్యాహ్నం తర్వాత వచ్చి కలవండి. ఏ ఏ వార్డులో వాళ్ళు వచ్చి మీ గ్రీవియన్సెస్ చెప్పుకోనుకోండి, తప్పులేదు. ఇప్పుడు ఇక్కడ పెడితే ఏమైందంటే ఇది పెద్ద సబ్జెక్ట్ సార్ట్ అవుట్ కాదు.
ఆహా, మీ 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 దృష్టికి ఏంటంటే రెండు కోట్లు మనం పెడుతున్నాం, రోడ్ అవసరం అది. కాకపోతే అక్కడ మనం ఎంతమంది, దానివల్ల ఎంతమంది పాపులేషన్ యూజ్ అవుతుందో చెప్పమంటారు. అక్కడ అక్కడ ఇల్లే లేవు, అక్కడ అక్కడ సెంటర్ ఒక్కరు చెప్పండి.
ప- పది ఇల్లులు ఉంటాయి అన్న.
సెంట్రల్ పాల్ స్కూలు అప్పుడు శ్మశాన వాటిక, లయన్స్ క్లబ్ పద్దెనిమిది గోపాల్ పెద్ద మిల్లు, ఆ తర్వాత కొంచెం లెఫ్ట్ సైడ్ కొంచెం కొంచెం ఖాళీ ఉంటుంది, దానికి ఆల్రెడీ ఇంటర్నల్ రోడ్ ఉన్నాయి. మళ్ళీ అది ఎక్కడికి అప్ టు డైరెక్ట్ ముత్తిరెడ్డి కృష్ణారెడ్డి రోడ్డు ఆయన రోడ్ ఎక్కుతుంది. మనం దేన్ని దేన్ని పెట్టాలి అక్కడ? ఒక్కటి మనం జనానికి ఉపయోగించు పని పెడదాం, గవర్నమెంట్కి వచ్చే డబ్బు జనానికి ఉపయోగించి పెడదాం. అక్కడ ఎంతమంది జనాలు ఉన్నారు, ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, ఎన్ని ఇళ్ళు ఉన్నాయి, మనం అక్కడ రెండు కోట్లు పెడుతున్నాం మనం. అది ఒక్కసారి రివ్యూ చేయండి sir.
Whatever they are saying sir, see this is what. అందుకే అన్న ఈడ మాట్లాడితే పొలిటికల్ నాకు అవసరం లేదు.
ఒక్కరికి ఇక్కడ అదే మీ మీ దృష్టికి మళ్ళీ చెప్పాలి.
మీరు నాకు ఫోన్లో కూడా చెప్తే నేను ఫోన్లో కూడా మాట్లాడతాను.
ఓకే సార్, పొలిటికల్ ఇష్యూ.
ఎందుకంటే ఈడ మాట్లాడినాం అనుకో పొలిటికల్ అయితే development కుంటుపడొద్దు.
Okay okay
మనం దేనికి వాళ్ళు పెట్టినో నీకు ఆన్సర్ ఇస్తారు, ఒకసారి కూర్చొని చర్చ చేసుకోండి, తప్పులేదు. ఈడ మాట్లాడినాం అనుకోండి,
అది పొలిటికల్ వాళ్ళు పెట్టింది అయితే పొలిటికలే సార్. మా వార్డులలో కమ్యూనిటీ హాల్ లేకపోయినాయి.
అది ఇక్కడ వద్దంటాడు, ఇక ఇక టాపిక్ వద్దంటాడు ఇక.
నేనేమంటా, ప్రభుత్వం ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి వర్యులే మున్సిపల్ శాఖ మంత్రిగా ఊరు కాబట్టి ప్రతి మున్సిపాలిటీకి కూడా పద్దెనిమిది పాయింట్ ఏడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఈరోజు జనగాంలో కూడా పలు కార్యక్రమాలు ఈరోజు మున్సిపల్ కౌన్సిలర్ కమిషనర్ గారు పలు కార్యక్రమాలు అన్ని ముప్పై వార్డులలో తీసుకోవడం జరిగింది. వాటికి శంకుస్థాపనలు కూడా అతి త్వరలో చేస్తున్నారు కాబట్టి ఆ పనుల విషయంలో ఒకసారి బ్రీఫింగ్ తీసుకుందాము, పర్యవేక్షణ చేద్దామని చెప్పి మా ప్రజాప్రతినిధులు గతంలో ఉన్నటువంటి కౌన్సిలర్స్ కొంతమంది నాయకుల ముందే ఏ వార్డుకు ఎంత నిధులు కేటాయించారు, ఏ ప్రాతినిధ్యంలో కేటాయించారు, అవి ప్రజా అవసరాల కోసం పనికి రావాల్సినటువంటి డెవలప్మెంట్కు తీసుకున్నటువంటి నిర్ణయాలేనా కాదా అన్న విషయంలో ఈరోజు చర్చ జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా ప్రతి దగ్గర కూడా అధికారులు, ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఈరోజు ఎందుకంటే అందరు ఎక్స్ కౌన్సిలర్స్ అయ్యారు, సిస్టమ్ బాడీ డిజాల్వ్ అయింది కాబట్టి ఇది అధికారులు కేవలం నేను ఒక పార్లమెంట్ సభ్యునిగా వాళ్ళని రిక్వెస్ట్ చేసుకున్నాను, ఒకసారి మాకు బ్రీఫింగ్ ఇవ్వండి అని. ఆ బ్రీఫింగ్లో కూడా నేను ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ ముఖ్యంగా గతంలో ఉన్నటువంటి కౌన్సిలర్స్ను కూడా పిలిచి వాళ్ళకు కూడా ఒక అవగాహన కల్పించాలన్న ఉద్దేశంతో ఇక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది.
మంచి రే- మంచి నిర్ణయం తీసుకుర్రు. కొన్ని ఊర్లో ఉన్నటువంటి కొత్త కాలనీలు డెవలప్ అవుతున్న దగ్గర ఎక్కడైతే డ్రైనేజీలు లేవో, సీసీ రోడ్ లేవో ఆ ప్రాంతాలకు ఎక్కువ. ఆల్రెడీ సిటీలో కొన్ని మేజర్ ఇష్యూస్ కూడా ఉన్నాయి, ఇంకా చాలా నిధులు అవసరం ఉన్నాయి. రానున్న రోజులలో కూడా ఇటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసే ముందు, ఇటువంటి వర్క్స్ శాంక్షన్ చేసే ముందు ఒకసారి పబ్లిక్ దగ్గర నుంచి కూడా ఒక ఒపీనియన్ తీసుకొని చేస్తే పబ్లిక్కి చాలా బ్రహ్మాండంగా పోద్దన్న ఉద్దేశంలో చర్చ చేసుకుందాం. దీనికి విచ్చేసినటువంటి ముఖ్యంగా కమిషనర్ గారికి నేను మరొకసారి thanks చెప్తున్నాను, ఎందుకంటే ఈ అవకాశం ఇచ్చినందుకు. అలాగే వాళ్ళ అధికార బృందతమైన పని చేయాలి, నాయకులు కూడా ఆ పనులను పర్యవేక్షణ చేసి సక్రమంగా జరుగుతుందో లేదో తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. Thank you.